హిమాలయ యాత్రా స్థలాలకు స్వాగతం. ఋషికేశులో ఇంకా బీటిల్స్ ఆశ్రమం అని ఉంది. ఇది ఋషికేశ్కు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో బీటిల్స్ అని విదేశీ బాండు వాయించే వాద్యకారులు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కొన్ని రోజులు స్వర్ ఆశ్రమంలో మహర్షి మహేష్ యోగి వద్ద శిష్యరికం చేశారు. అతని ద్వారా ట్రాన్సిడెంటల్ మెడిటేషన్లోని మెలకువలను తెలుసుకొని ధ్యాన సాధన చేసి ఆశ్రమానికి కొంత దూరంలో బీటిల్స్ ఆశ్రమం కట్టుకొని అక్కడ ఉండి ఎన్నో పాటలను రాసుకొని సాధన చేశారని అక్కడ ఆశ్ర ఆశ్రమ నిర్వాహకులు చెప్తారు. రెండవది శివుని శివపురి. నీటిలో ఆడే ఆటలు, సాహస క్రీడలు ఆడే స్థలాలతో చాలా కేరింతలతో సందడిగా ఉండే స్థలం ఇది. ఈ ప్రాంతంలో జీవితంలో బాగా సంపాదించి మన ఆనందం కోసం మనం ఖర్చు పెట్టుకోగలిగిన చోటని అనిపిస్తుంది. మూడవది నీలకంఠ మహదేవ్ మందిరం. ఋషికేశ్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే అతి పురాతన దేవాలయం ఇది. క్షీరసాగర మదనములో పుట్టిన విషం తాగితే కంఠం దగ్గర నల్లబడిన శివుని ఆలయం ఇది. ఇక్కడ మొక్కుకుంటే ఎలాంటి విషజ్వరాలు, దీర్ఘరోగాలు కానీ తమకు రావని ఇక్కడి చుట్టుపక్కల గ్రామాల ప్రజల నమ్మకం. ఆలయ అర్చకులను స్థల పురాణం అడిగితే చెప్పిన సంగతులు కూడా ఇవే. ఇంకొకటి jump in heights, bungee jump లాంటి ఆటలు ఆడే స్థలం ఇది. ఈ చోటు పావూరి గర్ అనే చోట ఉంది. గుండె గొంతుకలోన కొట్లాడుతుంది అనే ఆ మాటలకు అర్థం ఇక్కడ సరిగ్గా ఉంటుంది. ఒక్కసారి బంగీ జంపు చేసి చాలాసేపు ఉక్కిరి బిక్కిరిగా అనిపిస్తుంది. కానీ ఆ అనుభవం మాత్రం అద్భుతం. అప్పటికి అక్కడికి వెళ్ళి చూస్తూ కూర్చోవడం చాలా కష్టం. ఉదయం నుంచి సాయంత్రం వరకు కదలకుండా ఆటలు చూడటం చాలామందికి ఇష్టం. ఇంకొకటి అడిషనల్ ఇన్ఫర్మేషన్. ఋషికేశ్ అసలు పేరు కుబా కుబ్జాబ్రక. రాముల వారు అక్కడ తపస్సు కూడా చేశారు. ఆదిశంకరులు కూడా అక్కడ చాలా గుళ్ళు ప్రతిష్ఠ చేశారు. భరత్ మందిర్ కూడా శంకర శంకరులు చేసింది. రావణాసురుడు గంగను దాటే క్రమముల నారతోటి తాడుగా అల్లి రెండు పక్కల కట్టి దాటాడుట, అదే లక్ష్మణ్ జూలా. తర్వాత కాలంలో రెండు మూడు సార్లు ఈ సస్పెన్షన్ బ్రిడ్జ్ కట్టారు. రామ్ జూలా ఈ మధ్య ఎనభైవ సంవత్సరంలో కట్టారట. పరమేశ్వరుడు అరవై ఏళ్ళు తపస్సు చేసింది, గరళం పుచ్చుకుంది నీలకంఠలోనే. మహాయోగి స్వామి శివానంద గారి సమయంలో ఋషికేశ్కి ఇంకా ప్రత్యేకత పెరిగింది. మంచి ఉన్న ప్రతి చోట చెడు కూడా ఉంటుంది. పవిత్రమైన ఆధ్యాత్మిక సంపదతో నిలవై ఉండాల్సిన ఇక్కడ పాలకుల స్వార్థంతో ప్రకృతిని నాశనం చేసే ఎన్నో పనులు జరుగుతూనే ఉన్నాయి. ప్రకృతి చెడు జరగదని ఆ భగవంతుణ్ణి, ప్రకృతిని ప్రార్థించడం తప్ప ఎవరూ ఏమీ చేయలేరు కదా. పరమార్థానికేతన్ ఈ ఆశ్రమం యోగ సాధకులకి అత్యంత దివ్యమైన స్థలంగా చెప్తారు. యోగా, ధ్యానం అనగానే ప్రపంచానికి గుర్తు వచ్చే రోజు విశ్వవిఖ్యాతి గడించిన స్థలం ఇది.
దీనిని దర్శించుకుంటే స్వర్గానికి వెళ్ళినట్టే అనిపిస్తుంది. ఇంకొకటి బైసి. బైసి ఒక గ్రామం ఇది. ఇప్పటి మాటల్లో చెప్పాలంటే ఫార్మ్ హౌస్గా కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ అనేక అద్భుతమైన ఆటలు ఆడే స్థలం ఉంది. ఋషికేశ్ నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంకొకటి మునికి రేతి. ముఖ్యంగా తాంత్రికులు, మాంత్రికులు వారి సాధనకు ఈ స్థలాన్ని వినియోగిస్తారట. మనసంతా ఒక విషాద భావన కలిగి ఎక్కువ సేపు నిలవలేక అక్కడికి వెళ్ళిన వారు దుఃఖంతో వెంటనే తిరిగి వచ్చేస్తారు. ఇంకొకటి కౌదియాల. ఋషికేశ్ నుంచి బదరీనాథ్ వెళ్ళే దారిలో నలభై కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న అందమైన పల్లె ఇది. రఘునాథ్ మందిర్. ఋషికేశ్లోని గంగాఘాటులో ఒకటైన మాయాకుండులో ఉన్న అతి పురాతన రామాలయం ఇది. తప్పకుండా చూసి తీరవలసిన ఆలయం ఇది. ఈ ఆలయంలోని మూర్తులన్నీ జీవకలతో ఉట్టిపడుతుంటాయి. లక్ష్మణ్ మందిర్. ఈ దేవాలయము లక్ష్మణ్ జూలా దాటగానే ఉన్న అతి పురాతన ఆలయం. ఇది శిల్పకళలకు, చిత్రకళలకు ప్రసిద్ధి చెందింది. గీతాభవన్, కుంజాపూరి దేవి, ఓంకారందా ఓంకారానందాశ్రమం, ఆనంద్ ప్రకాష్ ఆశ్రమం, దక్షిణ భారతీయుల కోసం ఆంధ్ర ఆశ్రమం, ఇలా ఇంకా యోగా కోసం ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి. ముఖ్యంగా ఋషికేశ్ భూమికి స్వర్గానికి వంతెనగా గుర్తుపెట్టుకోవలసిన స్థలం. మంచి చెడులను మన జ్ఞానంతో, విచక్షణతో, మన దృష్టితో చూసి ప్రయాణిస్తే నిజంగా ఈశ్వర దర్శనమనే దర్శనమనే స్వర్గానికి దారి చూపే వంతెన ఇది. ఇక్కడి నుంచే కేదారినాథ్, బద్రీనాథ్, యమునోత్రి, గంగోత్రి పూలతో నిండిపోయే లోయ, పుష్పగౌరి లోయ, సిక్కుల పరమ పవిత్ర స్థలమైన హేమకుండ్, పంచప్రయాగలు మన వంటి మరెన్నో విలువైన ప్రదేశాలకు చూచి తరించాల్సిన భాగ్యాన్ని సూచించే మార్గమే ఈ ఋషికేశ్. తర్వాతి వీడియోలో శ్రీనగర్ గురించి తెలుసుకుందాం.